హాయ్. వైసీపీకి షాక్ తగిలిందా అనుకోవచ్చు అంటే ఖచ్చితంగా షాకింగ్ పరిణామం అండి. ఎందుకంటే ఎప్పుడైతే బీజేపీ టీడీపీతో కలిసి పొత్తులో ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తుందని అనౌన్స్మెంట్ వచ్చిందో అప్పటి నుంచి అయితే ఖచ్చితంగా వాళ్ళ నేతల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డిలో అయితే కొంచెం షాకింగ్ పరిణామం అనుకోవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ బీజేపీ కలవదనుకున్నారు లాస్ట్ మూమెంట్ వరకు. ఎందుకంటే వాళ్ళు దాదాపు 175 నియోజకవర్గాల్లో అభ్యర్థుల కోసం అయితే వాళ్ళు ఆహ్వానించడము, వాళ్ళు ఆహ్వానించినారు. ఒక్కొక్క నియోజకవర్గం ముగ్గురు నలుగురు కూడా అక్కడైతే వాళ్ళు రావడము, దాన్ని సెలెక్ట్ చేసుకోవడము, పురంధేశ్వరి అధ్యక్షన అలా రకరకాలు జరుగుతూ ఉన్నాయి. కానీ సడన్గా అయితే పొత్తులోకి వాళ్ళు రావడంతో అయితే 10 సీట్లు తీసుకోవడం, 6 ఎంపీ సీట్లు కూడా తీసుకోవడంతో అయితే పొత్తు ఫైనల్ అయిపోవడంతో షాకింగ్ పరిణామం అయితే జగన్మోహన్ రెడ్డికి తగిలింది అనుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా వీళ్ళు ముగ్గురు కలిస్తే ఖచ్చితంగా 150 సీట్లు ఉన్నప్పటికీ డౌన్ఫాల్ అయితే కనిపిస్తుంది వైసీపీకి అయితే. ఎందుకంటే ఏదైతే లాస్ట్ టైం ఓట్లు వచ్చినాయో 6% ఓట్లు జనసేనకి, 1% నియర్ 1% వరకు, 1% వరకు బీజేపీకి వచ్చినాయో అవి కొంచెం కలిసినాయి అంటే కనీసం 1% 2% డిఫరెన్స్ అయినప్పటికీ దాదాపు 45% వరకు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వచ్చేస్తుంది. కాబట్టి వీళ్ళు 51% దాకా వీళ్ళు ఉన్నారు. కాబట్టి వైసీపీ వాళ్ళు కనీసం ఈ ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే ఉందో లాస్ట్ టైం వేశారు, మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఓట్లు వేశారు. ఇప్పుడు ఆ మధ్యతరగతి ఓట్లు కొంచెం ఇటు మారిపోయేలా కనిపిస్తుంది. అలానే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా వ్యతిరేకతగా ఉన్నారు. వాళ్ళు కూడా ఇటు వేసే అవకాశం ఉంది కూటమికి కాబట్టి ఓట్లు. ఇలా ఓట్ షేరింగ్ అయితే చాలా మారిపోయే కనిపిస్తుంది. క్లోజ్ కంటెస్ట్ అయితే జరగబోతుందని తెలుస్తుంది. 2014లో కూడా క్లోజ్ కంటెస్ట్, పెద్ద డిఫరెన్స్ 1%, 1.5% డిఫరెన్స్ తోటి అయితే టిడిపి అధికారంలోకి వచ్చింది. అలాంటి పరిస్థితి ఈసారి కనిపించబోతుందని అయితే నాకైతే అర్థమవుతుంది. క్లోజ్ కంటెస్ట్ ఉండబోతుంది అంటున్నాను. మరీ వైసీపీ టీడీపీ లాగా 23 సీట్లకి 30 సీట్లకి పరిమితి అయితే కాదు, కానీ క్లోజ్ కంటెస్ట్ అయితే ఉండబోతుందని తెలుస్తుంది నాకైతే. పెద్ద డిఫరెన్స్ ఏమి, ఒకవేళ వైసీపీ గెలిచినా టీడీపీ గెలిచినా ఒక 10 సీట్లు 15 సీట్లు తేడాతోనే గెలుస్తారు తప్ప పెద్ద మెజారిటీ అయితే రాకపోవచ్చు అనేది నా ఉద్దేశం. అలానే ఈ బీజేపీ 3 కలిసి ఉండడంతో అయితే ఖచ్చితంగా వైసీపీకి అయితే కొంచెం మైనసే ఉంటుంది. అలానే కుల సమీకరణలు కొంచెం గట్టిగా చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ కుల సమీకరణల ప్రకారంగా మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. చాలా లెక్కల వరకు ఓసీలని కాదని బీసీలకి ఇవ్వడం చూసాం సీట్లు అయితే. బీసీకి ఆల్మోస్ట్ 50% దాకా ఇస్తున్నాడు అతనైతే. దాదాపు 80 సీట్ల దాకా బీసీలకి అయితే సీట్లు అయితే రావడం చూసాం, ఎమ్మెల్యే సీట్లు అయితే. కాబట్టి ఈ రకంగా కుల సమీకరణ గట్టిగా చేశాడు కాబట్టి మరి ఆ ఏరియాలో ఉన్న రెడ్డిస్ కావచ్చు, లేకుంటే కమ్మాస్ కావచ్చు, వాళ్ళు ఈ బీసీలకి గెలిపిస్తారా అనేది చూడాలి. లేకుంటే వాళ్ళు కోపంగా ఉండి ఆ ఓట్లు ఏమైనా డైవర్ట్ చేసి ఇటు టీడీపీ కూటమికి ఏమైనా వేస్తారేమో చూడాలి. ఇది ఓవరాల్గా మరి ఆ కుల సమీకరణలు ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది ఈ ఎలక్షన్ 2 నెలలు ఉంది కాబట్టి తర్వాత మనకు తెలుస్తుంది, అది మైనస్ అవుతుందా ప్లస్ అవుతుందా జగన్మోహన్ రెడ్డికి అయితే. ఇంకపోతే చాలా మార్పులే చూసాం కదా, ఎక్కడో ఉన్న సీట్లు మార్పులు చూస్తే మీరు చిలకలూరిపేట నుంచి రజనీ గారిని తీసుకెళ్ళి గుంటూరు వేయడం, అలానే ఎక్కడో అనిల్ యాదవ్ నెల్లూరు సిటీ ఎమ్మెల్యేని తీసుకొచ్చేసి నరసరావుపేట ఎంపీగా పోటీ చేయించడం. అక్కడ వచ్చేసి నరసరావుపేటలో అన్ని ఓసీలకే ఇచ్చారు ఎమ్మెల్యే సీట్లు. ఉన్న 7 సీట్లు కూడా ఓసీలకే ఇవ్వడం చూసాం ఎమ్మెల్యే సీట్లు. అక్కడ కనీసం ఎవరికి ఇవ్వలేదని ఎంపీని తీసుకొచ్చేసి బీసీని అయితే పెట్టడం చూసాం. అంటే బీసీ ఓట్లు కూడా పడాలి కాబట్టి అక్కడ తీసుకొచ్చి అనిల్ యాదవ్ని తీసుకొచ్చి పెట్టడము. ఇలా అయితే రకరకాలుగా కుల సమీకరణలు అయితే గట్టిగా చేసుకుంటూ వచ్చాడు. అలానే సత్తెనపల్లిని తీసుకురావడం కావచ్చు, కన్నా లక్ష్మీనారాయణ కావచ్చు, సత్తెనపల్లిని తీసుకురావడం కావచ్చు, ఎక్కడో తూర్పుగోదావరి నుంచి. కాబట్టి ఇలా రకరకాలుగా అయితే చాలా కుల సమీకరణలు చేస్తున్నారు. మరి వాళ్ళు కొత్తగా వచ్చి ఆ ఏరియాలోకి జగన్ చూసి ఓటేయాలి తప్ప వాళ్ళ ముఖాలు కూడా ఆ ఏరియాలో ఉన్న నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ తెలియదు. మరి అలా తెలియకుండా వాళ్ళు సహకరిస్తారా, సహకరించి జగన్ మొహం చూసి ఓట్లు వేస్తారనేది చూడాలి. ఎందుకంటే లోకల్ నాయకుడు కూడా కొంచెం పట్టు ఉంటుంది. ఆ లోకల్ నాయకులు పట్టుంటేనే వాళ్ళ కొంత ఓటు షేరింగ్, అలానే జగన్మోహన్ రెడ్డి చరిస్మాతోటి కొంత ఓటు రావడంతో అయితే నేతలు అయితే గెలిచే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ కొత్త క్యాండిడేట్ తీసుకొచ్చినప్పుడు మరి వాళ్ళు ఎంతవరకు ఆ ప్రజల్లో ఉన్న సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలతోటి మమేకమయ్యి వాళ్ళతో కలిసి ఎంతవరకు కోఆర్డినేషన్ చేసుకొని ముందుకెళ్తారనేది చాలా ప్రశ్నార్థకంగా ఉంది. మరి ఈ రిజల్ట్ అంతా తెలియాలంటే ఈ ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది. జగన్ ముఖం చూసి ఓటేసారా లేకుంటే ఈ కుల సమీకరణలు వర్కౌట్ అయినాయి అనేది ఏందని చూస్తే మనకు అర్థమైపోతుంది. చూద్దాం, 2 నెలల్లో రిజల్ట్ రాబోతుంది. మరి ఇది జగన్మోహన్ రెడ్డి తెగింపుకి రేపొద్దున రిజల్ట్లో ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో మనం చూస్తే అర్థమవుతుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసింది రైట్ are wrong అనేది తెలిసిపోతుంది. కాబట్టి చూద్దాం, మరి వెయిట్ చేయాల్సిందే. మనమైతే ఏమి డిసైడ్ చేయలేం కాబట్టి. కాకపోతే ఇక్కడ కూటమి బలంగా అయితే ఉంది. బీజేపీ కూడా రావడంతో అయితే కేంద్రంలో అధికారం బీజేపీ రాబోతుంది. అది ఒక పాజిటివ్ సంకేతం వెళ్తుంది. బిజినెస్ మ్యాన్లు కావచ్చు, ఇప్పుడు పెట్టుబడులు వస్తాయి. యాక్చువల్గా ఇప్పుడు దాకా టీడీపీ దగ్గర డబ్బులు కొంచెం కొరత ఉంది. ఇప్పుడు డబ్బులు అయితే విపరీతంగా వచ్చి పెట్టుబడి అయితే పెడతారు. ఎన్ఆర్ఐలు కావచ్చు, లేకుంటే బిజినెస్ మ్యాన్లు కావచ్చు, టీడీపీకి అయితే గట్టిగా అయితే డబ్బులు అయితే సమకూరుస్తాయి. ఎందుకంటే బీజేపీ జాయిన్ అయింది కాబట్టి అధికారం అదే, కేంద్రంలో అధికారం అదే వస్తుంది కాబట్టి. ఎందుకంటే రేపొద్దున ఒకవేళ టిడిపి ఓడిపోయినా సరే వాళ్ళకైతే కొన్ని ఎంపీ సీట్లు గెలుస్తారు కాబట్టి వాళ్ళకన్నా కొన్ని క్యాబినెట్లో మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేస్తుంది కాబట్టి కేంద్రంలో వీళ్ళకైతే కొన్ని మంత్రుల పదవి అయితే వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ధైర్యంతో అయితే వచ్చి డబ్బులు అయితే గట్టిగా పెడతారు. ఈసారి డబ్బులు అయితే పోటాపోటీగా ఖర్చు పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. చూద్దాం ఏం జరగబోతుందో మరి.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.